ద్వారా మనకు రావాలి, ప్రభుత్వం ద్వారా రాలేదు. కాబట్టి ఇదే వేదిక, ఈ వేదిక ప్రమాణంగా ఒక మాట మీకు చెప్తున్నా. నిజంగా కూడా మనమందరం కలిసి ఆఫీస్ కాడికి పోదామా, లేకపోతే ఆయన ఈడికి వస్తాడా అనే ఒక ప్రణాళిక పెట్టుకొని మనమంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి మన వాళ్ళకు, పెద్ద మనుషులకు కూడా ఏం చెప్తున్నా అంటే, ఇప్పటిదాకా జరిగింది జరిగింది, 2018కి ముందు ఏం జరిగిందో పక్కకు పెట్టుర్రిగా. 2018లో జరిగిన పరిణామాలు వేరే. ఇండ్లున్నోడు అల్ల పోయినా, అల్లున్నోడు ఇళ్ళకి వచ్చి, ఇండ్లున్నోడు అల్ల పోయినా, ఎన్న పోయినా సరే లాస్ట్కి ఏమవుతుందంటే మనమంతా ఒకటే ఊరోళ్ళం, ఒకటే ప్రాంతం వాళ్ళం. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఏదైతే ఇవి కావాలో ఈ పనులను చేపించుకుందాము. అందరం చైతన్యవంతంగా ఉండి ఈ పనులు చేపించుకోవాలని చెప్పేసి అందరికీ మెసేజ్ల ద్వారా మెసేజ్లు పెట్టినాం, అందరికీ పెట్టినాం. కొంతమంది రాకపోయినా కూడా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మామగారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. అప్లికేషన్ సేకరణ ఇట్లా మీద మీద పడి ఇస్తే అమ్మా. అచ్చా, ఇంకొకటి, మీరు ఎవరు కూడా నల్ల బిల్లులు, ప్రాపర్టీ ట్యాక్సులు మట్టుకు కట్టవద్దు. ఎందుకు కట్టవద్దు అనేది కూడా చెప్తున్నా మీకు. నల్ల బిల్లులు మనకు గవర్నమెంట్ మాఫ్ చేస్తానని మాట ఇచ్చింది. 20,000 లీటర్ల వరకు గవర్నమెంట్ మాఫీ అని చెప్పింది. ఇంకొకటి ప్రాపర్టీ ట్యాక్స్, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం చెప్పేది ఏం తెలుసా? నువ్వు మమ్మల్ని ప్రభుత్వం అండర్టేకింగ్లోకి వెళ్ళి విముక్తులను చేసినాడు ఖచ్చితంగా ప్రభుత్వానికి గౌరవించి ట్యాక్స్ కడతాం. అప్పటిదాకా ఇంటి పేరు ఒకటి, నల్ల బిల్లు ఒకటి, కరెంటు బిల్లు ఒకటి అంటే ఈ కట్టలేక ఇబ్బందులతోటి ఎన్నో, నిజంగా కూడా మధ్యతరగతికి చాలా ఇబ్బందులు ఉంటాయమ్మా. అవి ఎవరు తీర్చలేడు. కరెంటు బిల్లు అయితే కట్టాల్సిందే, నల్ల బిల్లు కాదు, కరెంటు బిల్లు. నల్ల బిల్లు కట్టొద్దు. ఇప్పుడు కట్టకిగా, ఇప్పుడు కట్టకండి ఇక. ఇప్పుడు నల్ల బిల్లు కానీ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఈ రెండు కూడా కట్టొద్దు. ఎందుకు కట్టొద్దు అంటే గవర్నమెంట్కి మనము దత్తపుత్రులం తెలుసా? ఎందుకంటే గవర్నమెంట్ తన ఆధీనంలో మనల్ని పెట్టుకుంటుంది. ఎంతసేపు ఉన్న స్లమ్ వాళ్ళు అంటే చిన్న చూప మరి తెలియదు విన్నా? కాబట్టి ఈ గవర్నమెంటే కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినట్లే జరుగుతుంది మనకు. కాబట్టి మనము రేపు జరగబోయేది మనకు 58 GO కింద కన్విన్స్ చేసి ఇస్తే మనకు అప్పుడు మనము ప్రభుత్వానికి ఎలాంటి సాయమైనా ప్రభుత్వానికి చేసి మనం ట్యాక్సులు కడతాము. నల్ల బిల్లు అయితే ఇప్పుడు గవర్నమెంటే చెప్పింది కాబట్టి నల్ల బిల్లు కాడ కొంచెం పెండింగే, కట్టే అవసరం లేదని చెప్పిండు, ఆయనే చెప్పిండు, అవునా కదా? ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే రేకుల రూమ్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఆడిడ అప్పులు తెచ్చిర్రు, 60 గజాల వాళ్ళు అప్పులు తెచ్చిర్రు. మనం నిజంగా చెప్తున్నా కదా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు పక్కింటోడు 3 ఫ్లోర్ 2 ఫ్లోర్లు వేయగానే మనం కూడా వేద్దామని చెప్పేసి ఇక నా భార్య కూడా అట్లా చేసింది.
చేస్తే కట్టినాం. కట్టినాక ఏంది, ఆ పక్కన పోయి అందులో కొనుక్కున్నాడు. ఆ టైంలో మనకు ఎంత వస్తుండే ప్లాట్ కొంత దగ్గర కళ్ళ ముంగల చూసుకుంటాం మనం. కొనలేకపోయిన కారణం ఏంటంటే ఈడ పైసలు 50,000 ఉంటే 1,00,000 రూపాయలు ఇల్లు కడితే ఇంకా 50,000 అప్పు చేస్తే ఆ అప్పు కాలం మిత్తిలోని కట్టడం సరిపోయింది. ఈడ వచ్చి ఇంకా ప్లాట్ ఎప్పుడు కొంటాం మనం? కొంటామా? కొనలేము. కొనలేక ఉన్నది అమ్ముకుంటేమి. అమ్ముకున్నాక ఇక ఎవడో ఇద్దరు ముగ్గురు ఉంటే మన శ్రమలు ఎట్లుంటే పోరగాళ్ళంతా తిరుగుతారు. తిరిగినాక అంత టైం అయిపోయినాక నాకేం చేయలే నాకేం చేయాలి, అరే నాకే ఏం కాలే నీకేడికెళ్ళి చేద్దాం ఇప్పుడు. మనం ఏదైనా అయితేనే కదా ఇంకొనికి ఏదైనా చేసేది, అవునా కదా? మనకే ఏం కానప్పుడు మనం ఏం చేసాం? ఏదైనా మనకు మంచి అవకాశం వచ్చింది, ఇప్పుడు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. శివ, మహేష్, మనం అందరం కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అంటే ఎంపీ ఫండ్ ఎంత ఉంది, ఎమ్మెల్యే ఫండ్ ఎంత ఉంది, కార్పొరేటర్ ఫండ్ ఎంత ఉంది, ఏ ఫండ్ అయినా సరే మన కాలనీకి ఉపయోగపడాలి. ఇదే మాదిరిగా మళ్ళీ ఇంకో కూడా మనము ఇంకొక టైం తీసుకొని ఇదే మీటింగ్ ఏర్పాటు చేసుకొని చివరిగా కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అంటే మైనార్టీస్కి అంటే మైనార్టీస్కి సపరేట్గా ఒకటి మస్జిద్కి సంబంధించి దానికి దానికి సపరేట్ ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు ఇందులో. అంటే ఎప్పుడు కూడా మస్జిద్కైనా మందిర్కైనా అన్నిటికీ మనం సపోర్ట్ చేస్తాం, చేయించుకుంటాం. కానీ ఇప్పుడు మనకు చివరిగా ఏంటంటే నేను మొన్న కూడా చెప్పిన మీకు, పోచమ్మ టెంపుల్కి వచ్చేసరికి కానీ.